ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బయోడైవర్సిటీ చైర్మన్ నీలాయపాలెం విజయకుమార్ తిరుపతిలోని ఓ ప్రైవేటు హోటల్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఓడించారు. అంత ఓడించిన తర్వాత సంవత్సరం కాకముందే మీరు బయటకు వచ్చేసి దేవస్థానంలో ఏమో జరిగిపోతుంది, అక్కడ ఇదైంది, ఇక్కడ అయింది, రోజుకో ప్రశ్న పెట్టి మీ సాక్షి పత్రిక ఒకటి ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు రాసేసుకుంటూ ఏదో ఒకటి జరిగిపోతుంది అంటే ఖచ్చితంగా మేము మాట్లాడాలి. అది బిఆర్ నాయుడు గారు మాట్లాడినా లేకపోతే మా పార్టీ నాయకులు మాట్లాడినా ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. ఎందుకంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు మేము కానీ జవాబు ఇవ్వలేదనుకోండి, అదేమవుతుందంటే బహుశా నిజమేమో అని కొంతమంది కనీసం మీ సాక్షి పత్రిక చదివే వాళ్ళన్నా కూడా భావిస్తారేమో. అయింది కదా, మీరు ఇప్పటిదాకా ఏమీ చర్యలు తీసుకోలేదని మీరు కూడా క్వశ్చన్ చేయొచ్చు. ముందుగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరి వంతు వస్తుంది, ఎవ్వరు ఎక్కడికి తప్పించుకుపోలేరు. ఎప్పుడో కాదు, ఈ టర్మ్లోనే, ఈ 5 సంవత్సరాల్లోనే ప్రతి ఒక్కరి వంతు వస్తుంది. మెథాడికల్గా మెటిక్యులస్గా చేస్తున్నాము. ఎవ్వరు ఎక్కడికి తప్పించుకుపోయే క్వశ్చన్ లేదు. చట్టం ముందు అందరినీ నిలబెట్టడం తథ్యం. ఆ తర్వాత చట్టం ఏమి తీసుకుంటుందో వాళ్ళ ఇష్టం. చట్టం ముందు వీళ్ళందరినీ నిలబెట్టే బాధ్యత మాది. అందుకే మాకు ప్రజలు అధికారం ఇచ్చారు. ఆ అధికారం ఇచ్చేందుకు మేము చేయాలి. దాంట్లో మేము ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది, ఆ బాధ్యత ఉంది, దూరం పోయే క్వశ్చన్ లేదు. కాకపోతే కరుణాకర్ రెడ్డి గారికి ఆయన ఏదో తనేదో తన చాలా శుద్ధ పూస అయినట్టు, సొక్కం పూస అయినట్టు, చాలా చిత్తశుద్ధి గల వ్యక్తి అయినట్టు, తను ఏమీ చేయనట్టు, అసలు ఏమీ జరగనట్టు, ఇప్పుడు ఏమో జరిగిపోతున్నట్టు మాట్లాడేస్తున్నారు కదా. సో ఆ కరుణాకర్ రెడ్డి గారికి ఒక సంవత్సరం క్రితం, ఎప్పుడో కాదు సంవత్సరం క్రితం ఆయన చైర్మన్ అయింది సెప్టెంబర్ 2023లో, అంటే ఇంకా 2 సంవత్సరాలు కాల ఆయన తనే చైర్మన్, లాస్ట్ 9 నెలలు మాత్రం చైర్మన్గా ఉన్నాడు. సో అట్లాంటి కరుణాకర్ రెడ్డి గారు అన్నీ చెప్పలే, ఆయన చేసిన చాలా ఉన్నాయి, చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. కానీ దేవస్థానానికి సంబంధించి ఒక 4-5 విషయాలు మాత్రం ఇవాళ పంచుకుందాము అనిపించింది. కరుణాకర్ రెడ్డి గారు ఇందాక చెప్పినట్టు సెప్టెంబర్ 23లో చైర్మన్ అయ్యారు. రాగానే ఆయన చేసిన మొట్టమొదటి పని ఏం తెలుసా, మీ అందరికీ తెలుసో లేదో, వెబ్సైట్ని క్లోజ్ చేశారు. వెబ్సైట్లో బోర్డు రిజల్యూషన్స్ ఏమీ పెట్టకుండా చేసుకున్నారు. అంటే తాను చేసే పనులేవి తిరుపతి ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలు కాదు, ఎవరికి తెలియకూడదు. అప్పుడు ఈవో ఆయన ఉండేవాడు ధర్మారెడ్డి, ఇద్దరు కలుసుకొని వెబ్సైట్ని మూసేశారు. ఆయన పారదర్శకత గురించి మాట్లాడతారు. మళ్ళా మీరు ఏ దేవుణ్ణి అయితే, లేకపోతే మీ భాషలో, మీ ఆర్ఎస్యు భాషలో మీరు ఏమంటారు నాకు దేవుని తెలియదు, కానీ ఏ రాయి అయితే అన్నారో, నల్ల రాయి అని అంటున్నారో, ఆ నల్ల రాయి ద్వారానే కూడా సంపాదించారు మీరు. ఆ నల్ల రాయిని అడ్డు పెట్టుకునే కూడా సంపాదించారు. కానీ మా అందరికీ ఈ ఊరి ప్రజలందరికీ అది నల్లరాయి కానే కాదు, దేవదేవుడు. మేమందరం రోజు ఏమంటారు చేతులు ఎక్కి మొక్కి సాష్టాంగ పడేవాళ్ళం. కానీ అప్పటిదాకా నల్లరాయి అయిన ఆ వెంకటేశ్వరుడు మీకు సడన్గా వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి రాగానే మీరు మారు మనసు పొందారా? ఏ అంత మారు మనసు ఎందుకు పొందారు మీరు? సడన్గా ఆర్ఎస్యు నుంచి టక్కన ఎందుకు మారారు? మాకు చెప్పాలి కదా మీరు. నామం పెట్టుకుని సరిపోతుందా?
భక్తితో హృదయం నిండా దేవదేవుడి మీద ఏమంటారు పూర్తి స్థాయి భక్తితో నామం పెట్టుకోవాలి. మీరు ఎందుకు నామం పెట్టుకుంటారు? నామం పెట్టుకుంటే తప్పేం లేదు, మా అందరికీ సంతోషమే. కానీ ఆ చేంజ్ మాకు చెప్పాలి కదా. మీరు ఎందుకు సంపాదించారో మాకెవరికి తెలియదు, ఎలా సంపాదించారో తెలియదు, ఎప్పుడు సంపాదించారో తెలియదు, ఏ విధంగా మీకు డబ్బులు వచ్చాయో తెలియదు, ఎందుకు నామం రాయి నుంచి నామానికి ఎందుకు వచ్చారో తెలియదు. అసలు ఏం తెలుసు మీ గురించి? మాకు ఏమీ తెలుసు. మా అందరికీ తెలిసిందేమంటే మీరు నేను చెప్పినట్టు ఒకప్పుడు మీరు ఆర్ఎస్యు రాడికల్ స్టూడెంట్స్లో మాట్లాడిందే తెలుసు మా అందరికీ. ఆ తర్వాత సడన్గా మీరు మారిపోయి ఇంకోటి ఏందేందో మాట్లాడుతూ వచ్చారు. ఇవన్నీ మీ కింద ఇంత పెట్టుకుని కంపు కొడుతుంటే ఓ పక్క మీరు మా మీద విమర్శలు చేస్తారా? దేవుడి సొమ్ము ట్రస్టీగా ఉండాల్సిన మీరు బ్రహ్మాండంగా రెండు చేతులా సంపాదించి కౌంటింగ్ మిషన్లు కొనుక్కునేంత స్థాయికి వచ్చి మీరు మా మీద ఆరోపణలు చేస్తారా? ఎప్పుడో ప్రీ ఇండిపెండెన్స్ టైంలో కట్టేసిన 2 సత్రాలు ఏకాఏకీగా 4-5 రోజుల్లో కొట్టేట్లు వారేసి దాన్ని కమిషన్ సంపాదించి మీరు మా మీద ఆరోపణలు చేస్తారా?